హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి బ్రో మీరు ఎప్పుడు ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు అసలు ఎందుకు స్టార్ట్ చేశారు ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే వాళ్ళు చేసే వీడియోల మీద వాళ్ళు మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలి నాకు నచ్చలేదు నేను రియాక్ట్ అయినా ఎందుకని ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు కదా అంటే వాళ్ళు చేసే వీడియోలు నాకు నచ్చాలని రూల్ లేదు అంటే వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో వాళ్ళు రిలీజ్ పబ్లిక్ పబ్లిక్ ఉన్నప్పుడు మంచిగా చేసుకోరు చెత్త చెత్తగా చేయడం మీకు ఎలా అనిపించింది అంటే ఏమేమి చెత్తగా వాళ్ళు ఇప్పుడు ఎవడో పిచ్చుకోకూడదు గలీజ్ గా నేను చికెన్ షాప్ వెళ్తున్నా వాడు వచ్చి పిచ్చిగా డాన్స్ చేయడం రోడ్ మీద డ్రైవర్ల మీద తిరగడం డైపర్లు వేసుకుని తిరగడం ఆ వీడియోలు పబ్లిక్ లో అందరు అక్క చెల్లెలు వాళ్ళ అమ్మ అందరు చూస్తారు ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అందరు వాడుతారు అవును నాకు మండింది తిట్టడం స్టార్ట్ చేసిన సో వాళ్ళు డైపర్ వేసుకుంటే ఇంకోటి వేసుకుంటే అది మీకు ఎందుకు బ్రో ఎందుకంటే ఇప్పుడు వాడు వేసుకుంటే వాడు ఇంట్లో వేసుకొని ఇంట్లో పట్టుకొని ఏమన్నా అది అవసరం లేని విషయం నాకు వాడు ఎవడో వచ్చి సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్ లో అందరికి న్యూస్ ఏం చేస్తుంటే ఎట్లా బ్రో కరెక్ట్ కాదు కదా అది అది దానికంటే ఒక స్పెసిఫిక్ పీపుల్స్ ఉన్నారు కదా గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు మరీ గలీజ్ చేస్తే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా నాకు అసలు మీరు ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు మీరు ఎందుకు ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు తిడుతున్నారు బూతులు అంటే వాళ్ళు వ్యక్తిపరంగా వాళ్ళని తిడతలేను వాళ్ళు తిట్టిన ద్వారా వాళ్ళు మారతారేమో అని అంతే దాని గురించి ఇంకేం లేదు అంటే మీరు చెప్పి మీరు అమ్మ మీదకి వెళ్ళి తిట్టాలి అక్క మీదకి వెళ్ళి తిడతా వాడిని తిడుతున్నా ఎవరైనా మారా మీరు అలా తిట్టిన తర్వాత చాలా మంది మారారు ఇప్పుడు గూగుల్ స్టార్ మారిండు ఫేస్బుక్ గారు మారిండు స్టార్స్ అందరు ఇప్పటి నుంచి కాదు కదా టిక్ టాక్ నుంచి స్టార్ట్ అయింది అది అంటే ఇప్పుడు ఎందుకు మీకు బాగా రీచ్ వచ్చింది ఇప్పుడు నుంచి వస్తుంది నాకు అప్పటి నుంచి ఉందన్న ఇప్పటి నుంచి లేదు ఇప్పుడు రీచ్ వచ్చింది కాదు మధ్యలో కొన్ని రోజులు నేను కూడా వదిలేసిన కొంచెం ఉంటది కదన్నా మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోతుంది దాని వల్ల ఇప్పుడు ఎవరు బ్రో మీకు బాగా గలీసుగా వీడియోస్ చేసేది ఏదైతే మీరు ఇన్స్టాలో మీరు కూడా వాడుతారు మీకు తెలుసు ఆ పేరు మీరు చెప్పండి అవునా కదా నేను చెప్తా అంటే మీరు ఎవరు ఎవరి గురించి ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరి పేరు చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి పేరు అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు అట్లా చానా మంది ఉన్నారు ఏం చేశాడు ఏం గలీస్గా చేశాడు ఉప్పల్ బాలు ఏం చేసిండలు బాడు వల్ల ఇప్పుడు ఎంత మంది వచ్చారు ఉప్పల్ వాళ్ళు ఒకటే తేడా గట్లు ఉన్నాయి ఇన్స్టాలో స్టార్టింగ్ మనం టిక్ టాక్ లో చూసినప్పుడు ఇప్పుడు వారంతో పాటు ఎంతో మంది వచ్చారు సేమ్ వాడు మగోడే కానీ రీచ్ కోసం ఫేమ్ కోసం డబ్బుల కోసం ఇప్పుడు వచ్చి వాడు తేడాగా ఒక చిన్న వీడియో చేస్తే వాడి మీద అన్ని ట్రోల్స్ పడుతున్నాయి వాడు ఇప్పుడు ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది ఇక్కడికి రావాలంటే ఎయిట్ థౌజండ్ మంచిగా ఉన్న వాళ్ళది మంచిగా నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన ట్రేడ్మిల్ మీద డాన్స్ చేస్తుండే ఒక వ్యక్తి ఆ వ్యక్తికి రీచ్ లేదు మనకు కనీసం ఎవరు ఇంటర్వ్యూ కూడా విలువలేదే మరి ఈ తేడాగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎనిమిది ఎనిమిది పది వేలు ఇస్తారు కొడంగల్ శేఖర్ వాడికి ఒక్క ఇంటర్వ్యూ తీసుకుంటే పదివేలు అంటే కొడంగల్ శేఖర్ వాడికి ఏమొచ్చు ఇక్కడ పనిచేసేటోళ్ళకు కూడా అంత జీతం లేదు వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి పోతే పదివేలు దేనికి అంటే వాళ్ళు సంపాదించిన ఫేమో వాళ్ళు వాళ్ళు కూడా కష్టం ఉంది కదా ఏం కష్టం ఉందన్న అప్పుడు వచ్చి ఇప్పుడు నేను నేను ఒక తిట్టినా నేను చేసినా అంటే దానికి ఒక అర్థం ఉంది అవునా అవును వాడు వచ్చి నిలబడి కాలు ఇట్లా వచ్చి పిచ్చి పిచ్చికి ఇట్లా మాట్లాడి ఇట్లా చేతులు ఇట్లా ఊపేసిపోతే ఒక వీడియో వాడు వచ్చి ఏదో పిచ్చి డైలాగ్ ఏదో మాట్లాడిండు మాట్లాడించినందుకు వాడికి ఇప్పుడు పిలిచి మీరు ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు ఇప్పుడు మీరు వాడిని పిలవండి కొత్తపేట చింటు మోడల్ పోరాడు ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు అవునా వానికి ఏం రాదు వాడికి ఇస్తున్నారు ఇప్పుడు వాడికి నేను కాల్ చేస్తాను మీ ముందలా రా అంటే నాలుగు వేలు అడుగుతున్నారు ఎందుకు ఇయాల వాడికి నాలుగు వేలు వీడికంటే మంచి కేసులు ఉన్నారు కదా పబ్లిక్ ఏం చేస్తుంది అంటే ఈ పిచ్చుకున్న కొడుకులు మొత్తం అందరినీ ఫేమస్ చేస్తారు అది దానివల్ల ఉన్నా వన్ నెంబర్ ఉంది నా దగ్గర ఇంటర్వ్యూకి పిలుస్తారు ఒకసారి వన్ నెంబర్ ఉంది మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తలేదు నేను కూడా మొన్న అడిగిన ఇంటర్వ్యూ కావాలని అయితే అన్నా వస్తా నేను ఇక్కడ ఉండను మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నేను కొత్తపేట అంటే ఈ కొత్తపేట అనుకున్నా మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నాకు ఇంటర్వ్యూ కోసం ఇంత అని చెప్పి అడిగిండు ఇప్పుడు బంజారాల్స్ ప్రశాంత్ వాడు చేసే వీడియోలు ఏం మంచి ఉన్నాయన్న ట్రాన్స్జెండర్ అది మారిపోయాడు దేని వల్ల మారిపోయింది ఫేమ్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత వాడు ఇంకా ఏం చేస్తాడు అనేది మాకు తెలుసు ఏం చేశాడు అనక చాలా చేసిండ ఇంత ముందు నా దగ్గర ప్రూఫ్ ఉండే అదే ఒకటి రెండు చెప్పండి మా ఫ్రెండ్ మాట్లాడితే రా ఓయో బుక్ చేయి ఇవన్నీ ఇవన్నీ ఇట్లాంటివి సో మీరు రీసెంట్ టైమ్స్ మిమ్మల్ని చూసాను మీరు స్వాగ్ గర్ల్స్ ని కూడా ఒక చిన్న ట్రోల్ లాంటిది సంథింగ్ ఏదో వీడియో పెట్టారు మళ్ళీ దాన్ని ఫోన్ ఆ లిఫ్ట్ చేయండి ఒకసారి మాట్లాడు చింటో హలో అన్న ఆ చింటో ఎడున్నావు బేటా ఇగో మా విలేజ్ లో ఉన్నా అవునా రే నీ ఇంటర్వ్యూ కావాలంటారా

మూడు వేలు ఇంటర్వ్యూ కి ఐదు వేలు కానీ మీరు మా వినెట్ వస్తున్నా కానీ టూ థౌసండ్ తక్కువ చేసిన త్రీ కే తీసుకుంటున్నా త్రీ కే తీసుకుంటున్నాను ఎవరికైనా అంతేనా ఇంత ఇంత ఒక ఒక ఇంకా వే నాకు తెలిసిన ఎవరికి ఇచ్చినా మూడు వేలేనా

అంటే మనో దగ్గర రీచ్ ఉంది కదా జనాలు వాళ్ళ ఒక్క వీడియో పెడతా ఏం రీచ్ ఉందో ఒకసారి చూస్తున్నారు కదా పబ్లిక్ చూస్తలేరు అన్న యూట్యూబర్స్ అంతే ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళే మీ ఛానల్ వాళ్ళు వీళ్ళు వాళ్ళే ఫేమ్ చేసారు గానీ వాళ్ళు మిగతాది ఏం లేదు వాళ్ళ దగ్గర వాడు పూర్వడు వాడు మూడు వేలు ఐదు వేలు అడుగుతున్న టీమ్ అన్నట్టు అన్న సో చేసే ఒక్క వీడియోలో చిన్న పిల్లలు ఆడుకున్న బండి మీద ఇట్లా వచ్చి నేను చింటూ మోడల్ని నేను ఇట్లా నేను అట్లా గలీజ్ మోడల్ మాట్లాడే కదా నేను చెప్పింది అంటే తప్పు లేదు కదా అప్పుడు నచ్చకపోతే తిట్టినా ఖచ్చితంగా తిట్టినా వాని అమ్మ మీదకి వాని ఫ్యామిలీ మీదకి పోయి తిట్టలే తిట్ స్వేచ్ఛ ఉంది కదా బ్రో ఇప్పుడు ఏదన్నా స్వేచ్ఛ ఉంది ఎక్కడి వరకు స్వేచ్ఛ ఉందన్న నీ లిమిట్ పరంగా నీకు స్వేచ్ఛ ఉంది ఇప్పుడు నువ్వు బయటికి పోయి నీ బట్టలు లేకుండా తిరుగుతా అంటూ కాదు కదా నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు నేను ఇవ్వడు అడగడు అది నీ స్వేచ్ఛ అక్కడ వరకు నీ స్వేచ్ఛ బయటికి వచ్చిన ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అంటే కాదు కదా నా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి